ఖుషి తెలుగు ప్రేక్షకులు, ముఖ్యంగా pawan kalyan అభిమానులు ఎప్పటికీ మర్చిపోలేని సినిమా. pawan kalyan కెరీర్లోనే the best సినిమాల లిస్ట్ తీసే ముందు వరుసలో ఈ చిత్రం ఉంటుంది. ఇక రీమేక్ మూవీనే అయినప్పటికీ తెలుగులో ఇంకా ఎంటర్టైనింగ్గా, ఇంకా స్టైలిష్గా తీర్చిదిద్ది తిరుగులేని బ్లాక్ బాస్టర్గా మలిచింది sj Surya pawan kalyan జోడీ. ఈ చిత్రానికి సీక్వెల్ తీయడంపై ఇటీవల ఓ ఆసక్తికర చర్చ జరిగింది. saripoda sanivaram ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరోయిన్ priyanka mohan మాట్లాడుతూ ఖుషీకి సీక్వెల్ తీయాలని, అది కూడా పవన్ కళ్యాణ్తోనే చేయాలని ఇందులో కీలక పాత్ర పోషించిన సూర్యను అడిగింది. అయితే సూర్య ఒరిజినల్ తమిళంలో కదా తీసింది, సీక్వెల్ చేస్తే అక్కడే విజయ్తో చేయాలంటూ తమిళ నెటిజన్లు గొడవ చేశారు. కానీ దర్శకుడు sj సూర్య మాత్రం ఖుషి సీక్వెల్ను తెలుగులోనే తీయాలనుకుంటున్నారట. స్క్రిప్ట్ రెడీ చేసి పవన్ కళ్యాణ్కు వినిపించారట కూడా. కానీ పవనే ఈ సినిమాను తిరస్కరించినట్లు తాజాగా ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు సూర్య. ఖుషి టూ కథ ఇప్పటికీ pawan kalyan దగ్గర ఉందని సూర్య తెలిపాడు. ఈ కథ చెప్పినప్పుడు పవన్కు నచ్చిందని, నరేషన్కు బాగా ఎంజాయ్ చేశారని సూర్య వెల్లడించారు. కానీ అప్పటికే తాను ప్రేమ కథలు చేసే వయసు దాటిపోయానని, కాబట్టి ఖుషి టూ చేయనని pawan kalyan తేల్చి చెప్పారట. ఎన్టీఆర్ లాంటి నటులు వయసు పెరిగాక కూడా ప్రేమ కథలు చేశారని పవన్కు గుర్తు చేస్తే తాను మాత్రం ఈ సినిమా చేయలేనంటే చేయలేను అని పవన్ చెప్పినట్లు సూర్య వెల్లడించారు. పవన్ కాదంటే నాని, రామ్ చరణ్, విజయ్ లాంటి నటులకు ఈ కథ బాగానే సూట్ అవుతుందని, భూమిక పాత్రకు ఇప్పుడు priyanka mohan లాంటి వాళ్ళు బాగానే ఉంటారని సూర్య అభిప్రాయపడ్డాడు. మొత్తానికి ఖుషి లాంటి బ్లాక్ బాస్టర్ మూవీకి సీక్వెల్ pawan kalyan ఒప్పుకోకపోవడం వల్లే రాలేదని ఇప్పుడు వెల్లడి కావడం పవర్ స్టార్ ఫ్యాన్స్ని ఒకింత నిరాశ కలిగించే విషయమే.